నేను ఈరోజు మీకు పూర్ణాలు అయితే రెడీ చేసి చూపిస్తాను. బూరెలు ముందుగా మినపప్పు అనేది కడిగి పక్కన పెట్టుకోండి, గ్రైండర్ వేసుకోండి. తర్వాత శనగపప్పు కూడా కడుక్కొని శుభ్రంగా కుక్కర్ పెట్టుకు 4 విజిల్స్ అయితే వేయించండి. మినపప్పు మెత్తగా నలిగే వరకు కూడా నలుపుకోండి. కొద్దిగా పలచగా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు, మీడియంలో నలుపుకోవాలి. నేనైతే వరిపిండి అయితే తడిపి పక్కన పెట్టుకున్నాను. ఇలా చేయడం వల్ల బూరెల పిండి ఉండలు లేకుండా ఈవెన్గా కలుస్తుంది. ఇలా మనం పొడిపిండి వేసేస్తే ఉండలు ఉండల కింద ఉంటుంది. అలా కాకుండా ఇలా అయితే కలిపి చూడండి. తర్వాత బెల్లం పాకం అయితే పెట్టుకొని దాంట్లో ఉడకబెట్టిన శనగపప్పు అయితే వేస్తాను. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత బూరెలు రంగు రావాలంటే కొద్దిగా బెల్లం పాకం వేస్తే రంగు వస్తుందండి. ఉప్పు కూడా టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇలా యాలకులు కూడా రెడీ చేసుకుని పంచదార యాలకులు వేసి ఒకసారి మిక్సీలో వేసుకుని ఇలా కలుపుకోండి. ఇది బ్యాటర్ కూడా పూర్ణం బ్యాటర్ దగ్గరికి అయ్యే వరకు, ఉండ అయ్యే వరకు కూడా చేసుకోవాలి. ఉండలు ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా బాండి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆ బ్యాటర్లో అయితే పూర్ణాలు అయితే వేసి, బ్యాటర్ ఉండలు రెడీ చేస్తాం కదా, అవి వేసి ఇలాగా 4 వేళ్ళతో వదలండి. అలాగా వేళ్ళు తగలకుండా వదిలితే ఎక్కడ బయటికి లోపల ఉన్న పూర్ణం బయటకు వచ్చేయకుండా ఈవెన్గా వస్తాయి పోపంతా పైన. ఇలా వెంటనే కలుపుకోండి. కొద్దిగా వేగిన తర్వాత కలపండి. అంతే రెడీ.